వెస్ట్ బెంగాల్లో జూనియర్ డాక్టర్పై జరిగిన అఘాయిత్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలోని మధుమలాంచ ప్రైమరీ పాఠశాలలో 2 నిమిషాలు మౌనం పాటించిన విద్యార్థులు. ఈ సందర్భంగా అశోక్ రోడే చంటి ఛానల్తో మాట్లాడుతూ,
ఈరోజు BODHAN పట్టణంలోని ప్రభుత్వ మధుమాలంచ ప్రాథమిక పాఠశాలలో మన కలకత్తా వైద్య విద్యార్థిని మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ కొవ్వొత్తులతో నివాళులు అర్పించాం. అంటే చదువుతో పాటు ఈ ఆత్మరక్షణ కరాటే అనేది తోడ్పాటును అందిస్తుంది. కనుక విద్యతో పాటు కరాటే అనేది కూడా ప్రభుత్వం చేర్చాలి. మళ్ళీ వెల్ ఎక్స్పీరియన్స్ మాస్టర్ని నియమించి వాళ్ళకు ఆత్మరక్షణ, వాళ్ళకు వాళ్ళే రక్షణ పొందాలి. ఎవరో గవర్నమెంట్ ఎవరో ఆదుకుంటారు అని కాకుండా వాళ్ళకు వాళ్ళు నా ఈ స్కిల్స్ని నాన్చాక్ కానివ్వండి, కత్తి తిప్పడంలో కానీ, అవసరం వస్తే చంపేయడానికి కూడా వెనకాడొద్దు, భయపడొద్దు. మన ఆత్మరక్షణ మనం చేసుకోవాలి. అందుకని ఇక్కడ మా స్టూడెంట్తో కూడా ఈ నాన్చాక్ ప్రదర్శన చేయించాం. అదేవిధంగా పిల్లలకు కూడా అవగాహన కల్పిస్తున్నాం. Thank you.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.